Tollywood legendary hero megastar Chiranjeevi గారు 6 పదుల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఈరోజు తెలుగు ఇండస్ట్రీలో వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా megastar chiranjeevi గారు పాండ్య సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. తాను నటిస్తున్న ప్రతి సినిమా వందల కోట్ల క్లబ్బుకు చేరుతూ ఉండడంతో డైరెక్టర్లు చాలామంది megastar chiranjeevi గారితో సినిమా తీయాలని ఉవ్విళ్ళూరుతున్నారట. మరోవైపు megastar chiranjeevi గారితో అలనాటి హీరోయిన్లు నటించబోతున్న విషయం తెలిసిందే. వారు కూడా ఇప్పుడు megastar chiranjeevi గారి నటనకి ఫిదా అవుతున్నారు. మరోవైపు chiranjeevi గారు సినిమాలో నటించాలని వాళ్ళు అనుకుంటున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అలనాటి హీరోయిన్ నటి vijayashanthi గారు సంచలన వ్యాఖ్యలు చేశారట chiranjeevi గారి గురించి. ఆమె మాట్లాడుతూ megastar chiranjeevi గారు కుర్ర హీరోలకి, యంగ్ హీరోలకి ఆయన గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈరోజు ఆయన అలుపు లేకుండా డ్యాన్సులు వేస్తున్నారంటే నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. chiranjeevi గారితో నాకు మళ్ళీ నటించాలని ఉంది, అత్తగా కాదు హీరోయిన్గా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట vijayashanthi గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా megastar chiranjeevi గారి కెరీర్లోనే 150 సినిమాగా మన ముందుకు రాబోతోంది. ఇది ఒక social fantasy cinema. Director Vasishta ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాని ఈ సమ్మర్లో రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.